మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికి.
క్యాంపెయిన్ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన గౌరవ ఎంపీ శ్రీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి, అలాగే మన ఎమ్మెల్యే అయినటువంటి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి, మా కాలనీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ అభిమానులకు, మా శ్రేయోభిలాషులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మనకు ప్రజా సంక్షేమం అనగానే గుర్తుకు వచ్చే ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారి పేరు వింటేనే ప్రతి ఒక్కరి గుండె కూడా బరువెక్కుతుంది ఈరోజు. ఎందుకంటే ఒక టర్ము సీఎంగా చేశారు, రెండోసారి సీఎంగా వస్తానే మూడు నెలలకి అకాల మరణం చెందడం వల్ల రాష్ట్రం అంతా కూడా శోక సముద్రంలో మునిగిపోయిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. మరి మన కుటుంబ సభ్యులు చనిపోతే కూడా మనం వారం పది రోజులు భోంచేసామో లేదో కానీ ఆంధ్ర ప్రజానీకం అందరూ కూడా ఆ రోజున వన్ వీక్ టెన్ డేస్ దాకా ఎవరి ఇళ్లలో పొయ్యి వెలిగించలేదంటే వారికి ఉన్న అభిమానము మనకందరికీ కూడా ఈ రోజుకు కూడా అర్థమవుతా ఉంది. మరి వారి తండ్రి ఆశయ సాధన కోసము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ముందుకు వచ్చారు రెండు వేల తొమ్మిదిలో. మరి ఆ రోజున చాలా మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్పారు, రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పండి అని చెప్పేసి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఒకటే చెప్పారు, నేను చెప్పిందే చేస్తా కానీ నేను చేయలేనిది చెప్పలేను అని చెప్పేసి. ఆ రోజు కనుక ఆ విషయం చెప్పిందంటే రెండు వేల తొమ్మిదిలోనే మన ముందుకు సారీ రెండు వేల పద్నాలుగులోనే మన ముందుకు సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేవాళ్ళు. కానీ ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిదిలో చూసాం, మేనిఫెస్టోలో నవరత్నాలు అని చెప్పేసి నైంటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ చేసిన ఘనత ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ఈరోజు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు సలహాలు ఇస్తున్నారు, అవి చేస్తామని చెప్పండి, ఇవి చేస్తామని చెప్పండి. ప్రతి మీటింగ్లో కూడా మన సీఎం గారు ఒకటే చెప్తా ఉన్నారు, నేను చెప్పిందే చేస్తా కానీ చేయలేని నేను అనౌన్స్ చేయలేను అని చెప్పేసి. మరి నైంటీ నైన్ పర్సెంట్ నవరత్నాలు కంప్లీట్ చేసిన ఘనత ఆ రోజు ఉంటే ఈరోజు నవరత్నాలు టూ అనే పేరుతో మళ్ళీ కూడా మన ముందుకు నవరత్నాలను తీసుకొచ్చారు. మనం రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రజల ముందుకు క్యాంపెయిన్ కోసం వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఆ రోజు ఒకే మాట అన్నారు. నిజంగా శ్రీశైలం నియోజకవర్గంలో ఆ రోజు క్యాంపెయిన్ చేసి
ఎనిమిది గంటలు కూడా ప్రతి సందు కూడా తిరుగుతున్నాం, మళ్ళీ ఓట్లు అడుగుతున్నటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. నేను ఒకటే అడగదలుచుకున్నా, ఈరోజు మా మీద పోటీ చేసేటువంటి ప్రత్యర్థులు ఎవరైనా సరే గతంలో ఐదు సంవత్సరాలలో మీరు ఎప్పుడైనా సరే మీ సందుల్లో కానీ మీ వార్డులో కానీ చూసినారా అని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఎప్పుడైనా చూసినారా అన్న? ఎప్పుడైనా ఎన్జిఓస్ కాలనీలో సందుల్లో తిరిగినట్టు కానీ ప్రత్యక్షంగా ఫరూక్ గారిని దాదాపు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందో ఒకసారి ఆలోచించమని చెప్పేసి కూడా కోరుతున్నా. మరి నేను ఇంకొకటి కూడా గుర్తు చేస్తున్నా, ఇదే ఎన్జిఓస్ కాలనీ ఫరూక్ గారేమో మున్సిపల్ శాఖ మంత్రి, ఎన్జిఓస్ కాలనీ ఏమో పెద్ద కాలనీ. మరి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి ఫరూక్ గారు ఎన్ని రోడ్లు వేసినారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి కోరుతున్నా. మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి కూడా ఎన్జిఓస్ కాలనీలో ఒక్క రోడ్డు కూడా వేయలేకపోతే ఒక సాధారణ ఎమ్మెల్యేగా శిల్పామోహన్ రెడ్డి గారు వచ్చిన మొదటి టర్మ్లో సుధాకర్ అన్న కౌన్సిలర్గా ఉన్నప్పుడు పది కోట్ల రూపాయలతోటి ఇక్కడ రోడ్లు అనేవి మొట్టమొదటిసారి సీసీ రోడ్లు ప్రారంభించిందే శిల్పామోహన్ రెడ్డి గారి హయాంలో అని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాం. మరి శిల్పామోహన్ రెడ్డి గారు రాక మునుపు ఎన్జిఓస్ కాలనీ ఎలా ఉంది, ఈ రోజు ఎన్జిఓస్ కాలనీ ఎలా ఉంది అనేది ఒక్కసారి ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, మీ అందరికీ గుర్తే ఉంటది. మరి ఒక్కటే ఆలోచించండి, నమ్మండి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చేయూత ఇస్తున్నాడా అయితే నేను జగన్ అన్న కంటే ఎక్కువ ఇస్తాను, ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి అంటున్నాడు. లేకపోతే జగన్ అన్న ఇంటికాడికి పెన్షన్ పంపిస్తున్నాడా, ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి, నేను జగన్ అన్న కంటే ఎక్కువ ఇస్తాను అని చెప్తున్నాడే కానీ పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించారు కదా సార్, పద్నాలుగు సంవత్సరాలలో మీరు ఎందుకు జగనన్న లాగా చేయలేకపోయినారు? జగనన్న పెట్టిన పథకాలలో ఒక పథకం అన్నా మీరు చేయ ఎందుకు చేయలేకపోయినారు అంటే దానికి సమాధానం దాటివేస్తారు. ఈ రోజు పెన్షన్ విషయంలో ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు రాక మునుపు ముఖ్యమంత్రిగా తొమ్మిది సంవత్సరాలు పరిపాలించినాడు. ఆ తొమ్మిది సంవత్సరాల్లో ఒక పెన్షన్ రావాలంటే ప్రజలందరూ కూడా ఆ వార్డులో ఎవరో ఒకరు చనిపోతే.